వాక్యము, అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచి ఐగుప్తు దేశంలో నా సూచక క్రియలను నా మహత్కార్యములను విస్తరింపచేసేదను. చూడండి, ఇక్కడ మోషే గారు అంటున్న మాటలు, ఇక్కడ మోషే గారితో దేవుడు అంటున్న మాటలు. అయితే ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఇశ్రాయేలీలంతా కూడా ఐగుప్తు బానిసత్వములో ఇటుకలు చేస్తున్నారు, పనులు చేస్తున్నారు, ఆ బానిసత్వము కాడి క్రింద ఉన్నారు, అక్కడ వెట్టి చాకిరి పనులు చేస్తున్నారు. అక్కడ ఐగుప్తు దేశంలో ఉన్న ఆ రాజు ఫరో ఏం చేస్తున్నాడు? ఇశ్రాయేలీలందరినీ కూడా హింసిస్తున్నాడు. హింసించే క్రమంలో అక్కడ మోషే దేవునికి తెలియజేస్తాడు, ప్రభువా, మరి ఇక్కడ ఈ యొక్క ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలంతా కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంటున్నారు, అవస్థలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, రోదిస్తున్నారు, ఏడుస్తున్నారు, దుఃఖిస్తున్నారు. వీళ్ళందరికీ మరి ఎలాగయ్యా విముక్తి అనేది ఎలా గావించబడాలి, వీరికి విడుదల అనేది ఎలా జరగాలి అని మోషే దేవునికి మొరపెట్టాడండి. అప్పుడు అక్కడ దేవుడు మోషేతో అంటున్న మాటలు మనం ఒకసారి విందాం. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని. చూడండి, నీ అన్న ఆరోనును నీకు ప్రవక్తగా నుండును, నేను నీకు ఆజ్ఞాపించినది యావత్తును నీవు పలకవలెను. ఫరో తన దేశము నుండి ఇశ్రాయేలీయులను పోనీయవలనని నీ అన్న అయిన ఆరోను అతనితో చెప్పును. చూడండి, ఎప్పుడైతే ఈ యొక్క మోషే అనే యొక్క నాయకుడు, చూడండమ్మా, ఐగుప్తు దేశంలో ఉన్న ఫరోకు ఎలా కనబడతాడట? దేవునిలా కనబడుతున్నాడు. ఇక దేవుడు అంటే ఎలా కనబడతాడు? ఆయన ముఖం అంతా వెలుతురుగా వస్తుంది. ఆయన మాట, ఆయన చూస్తేనే, మోషేను చూస్తేనే ఫరో హృదయం అంతా కూడా ఏమైపోయిందమ్మా? కరిగిపోయిందండి. కరిగిపోయి వెంటనే ఈ యొక్క ఇశ్రాయేల్ అందరినీ కూడా వెంటనే ఉన్న పాటున మీరు మీ దేశానికి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పించే బాధ్యతను దేవుడు తీసుకున్నట్లుగా మనం చూస్తున్నాము. అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచి ఐగుప్తు దేశములో నా సూచక్రియలు నా మహత్కార్యాలను విస్తరింపజేసెదను. ఫరో మీ మాట వినడు, గాని నేను నా చెయ్యి ఐగుప్తు మీద వేసి గొప్ప తీర్పు చేత నా సేనలను ఆ ఇశ్రాయేలులైన నా ప్రజలను ఐగుప్తు దేశం నుండి వెలుపలికి రప్పించెదను. చూసారా అండి, ఒక వ్యక్తిని జైల్లో వేసినప్పుడు ఎంత ఇబ్బంది ఉంటుందో, ఎంత బాధ ఉంటుందో, ఎంత రోదన ఉంటుందో, అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలంతా కూడా ఐగుప్తు దేశంలో. వెంటనే తండ్రి అయిన దేవుడు ఐగుప్తు దేశం మీదకి తన చెయ్యి చాపి ఏం చేశాడు?
ఆ ఇశ్రాయేలందరినీ కూడా రప్పించి ఆ బానిసత్వం నుండి వారందరినీ విడుదల చేశాడట. అప్పుడు వెంటనే ఊపిరి బిగపీల్చుకున్నారు ఇశ్రాయేలంతా. అమ్మయ్యా, మేము ఆ వెట్టి చాకిరి నుండి, ఆ ఘోరమైన ఆ ఒక రోదనైన ఆ ఒక వ్యవస్థ నుండి, ఆ అవస్థ నుండి మేము బయటకు వచ్చాము అని చెప్పి వారు గాలి పీల్చుకొని, ఊపిరి పీల్చుకొని, ఇక మాకు స్వేచ్ఛ వచ్చింది, మా దేవుడు మాకున్నాడు, మాకు తోడున్నాడు అని చెప్పేసి వారు ఇంటి ప్రయాణం పట్టారు. మళ్ళీ ఇస్రాయేల్ దేశానికి వచ్చే ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున స్వాతంత్రం అనేది ఏంటిది, స్వేచ్ఛ అనేది ఏంటిది చూశారా? ఎలాగైతే ఎటువంటి బంధకాలలో ఉన్న వారిని విముక్తులుగా గావించేదే నిజమైన స్వాతంత్రము. ఆ స్వాతంత్రాన్ని ఆనాడు ఆ తండ్రి అయిన దేవుడు మోషే ద్వారా, మోషే నాయకత్వంలో ఇస్రాయేల్ ప్రజలందరికీ కూడా ఒక విముక్తినిచ్చాడు. మరి ఈనాడైతే ఎవరిస్తున్నారు మనకు ఆ స్వేచ్ఛను? తండ్రి అయిన దేవుడు తన కుమారుని లోకానికి పంపించి ఆ కుమారుని ద్వారా మనకు పాప క్షమాపణను గావించాడు. పాప క్షమాపణ మనకు లభించింది. ద్వితీయోపదేశ కాండంలో కూడా మనం ఒకసారి ఆపి.